యేసు ప్రభు మనసు మనకు వచ్చేస్తుందండి. యేసు ప్రభు మనసు మనకు అర్థమైతే, దేవుని మనసు మనకు అర్థమైతే, దేవుని నిజంగా మనం ఎరిగిన వారమైతే ఆయన మనసే కలిగి మనం ప్రవర్తిస్తాం. క్షమించడం, పాపానికి దూరంగా ఉండటం, శత్రువుని కూడా ప్రేమించడం, శత్రువుని కూడా ప్రేమించడం, అందరిలా మంచి స్వభావం కలిగి మనం జీవించడం, అందరిని అర్థం చేసుకునే ఆలోచన కలిగి జీవించడం, అందరినీ కలుపుకునే మనసు కలిగి జీవించడం, ఎవరిని తోలనాడం. ఎందుకంటే దేవుని మనసు మనకు అర్థమైతే ఆయన బ్రతికినట్టే బ్రతుకుతాం. ఎలాగంటే లోకంలో కొద్ది కాలమే బ్రతకాలి మనం. లోకంలో కొద్ది కాలమే బ్రతకాలి, ఎక్కువ కాలం బ్రతకమండి. ఆరోగ్యమున్నా, అందమున్నా, ఆస్తులున్నా, ఐశ్వర్యమున్నా, అధికారాలున్నా, అందరూ కావాలనుకుంటున్నా, లేకపోతే మన మీద చాలా భారాలున్నా, దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం మాత్రమే బ్రతుకుతాము, కొద్ది కాలం మాత్రం బ్రతుకుతాము. ఈ కొద్ది కాలం బ్రతికే మన బ్రతుకులో తరతరాలు చెప్పుకునేలాగా బ్రతకాలంటండి. అది దేవుని అర్థం చేసుకోవడం, అది దేవుని మనసు కలిగి ఉండటం, అది దేవుడు మనకు అర్థమవటం. తరతరాలు మన గురించి చెప్పుకునేలాగా బ్రతకాలంటండి ప్రియులారా. అంటే ఎవరి మీద విరోధభావం ఉండకూడదు, ఎవరిని దూషించేవారు ఉండకూడదు, ఎవరిని తోలనాడేవారంగా ఉండకూడదు. యేసు ప్రభు వారు ఆయన మత్తయి సువార్తలో చాలా మంచి విషయాలు చెప్తారండి. ఒక సహోదరుని ద్రోహి అంటేనే వాళ్ళకి పరలోకం లేదంట, శిక్షకు అర్హులైపోతారంటున్నాడు, మీరు తీర్పులోకి వస్తారంటున్నాడు. కనుక ఒకవేళ మన ప్రేమ వారికి అర్థం కాలేదా, మన క్షమాపణ వారికి అర్థం కాలేదా, మన మంచితనం వారికి అర్థం కాలేదా, వదిలేద్దాం, దేవునికి అప్పగించుకుందాం. ఎవరికండి? దేవునికి అప్పగించుకుందాం. దేవునికి అప్పగించుకుంటే ఎవరికి ఎలా చేయాలో, ఎవరిని ఎలా ఉంచాలో, ఎవరిని ఎలా వంచాలో ఎవరికి తెలుసు? దేవునికి మాత్రమే తెలుసు. ఆయన బలమైన వాడు, ఆయన బలిష్ఠుడు, ఆయన జ్ఞానవంతుడు. మనకి జ్ఞానం దయచేసి లోకంలో దేవుని వలె జీవింపు చేసేవాడు. కనుక మనము దేవునికి అప్పగించుకుందాం, దేవునికి అప్పగించుకుందాం. మనం బ్రతికే కొద్ది కాలము అందరినీ అర్థం చేసుకోవడానికి, అందరితో ప్రేమ కలిగి ఉండటానికి, అందరికీ మనమేంటో, నేను ఏ మార్గంలో జీవించేవాడిని, ఏ మార్గంలో జీవించేదాన్ని, నేను ఎలా బ్రతికేదాన్ని, నేను ఎలా బ్రతికేవాడిని. కానీ యేసును తెలుసుకున్న తర్వాత, ఎవరినండి? యేసును తెలుసుకున్న తర్వాత నా మార్గాన్ని సరిచేసి, నన్ను బ్రతికించి, నన్ను పోషించి, నన్ను స్వస్థపరిచి, నాకు జ్ఞానమిచ్చి, నా కుటుంబాన్ని కట్టి, నా జీవితాన్ని నిలబెట్టి, నా పిల్లలకు నాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చిన ఆ దేవుని మార్గంలో నేను జీవిస్తున్నానని ప్రజలకు తెలియచేయాలంట. ప్రజలకు అర్థమయ్యేలాగా మనం బ్రతకాలంటండి. అప్పుడు మాత్రమే మనము దేవుని ఎరిగిన వారముగా, దేవుని మనసు ఎరిగిన వారంగా మనం జీవిస్తామండి. 1 యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఒక మంచి మాట ఉంది, చూద్దాం. 1 యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనమండి.
దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. పుట్టినవారు గనుక పాపము చేయజాలరు అంటున్నాడు. చూసారు ప్రియులారా, నిజంగా దేవుడు మనకు అర్థమైతే, యేసు ప్రభువారు మనకు అర్థమైతే, ఆయన మనసు మనం ఎరిగి జీవిస్తే, ఆయన ఎరిగిన వారమని మనం చెప్పుకుంటే, ఎరిగిన వారమైతే ఏ క్షణంలోనూ, ఏ సందర్భంలోనూ, ఏ శుభకార్యంలోనూ, ఏ ప్రయాణంలోనూ, ఏ సలహా ఇచ్చే విషయంలోనూ పాపము చేయమంటాడు. పాపం చేసేవారు అంటున్నాడు దేవుడు, నా ఆత్మ లేనివాడు దేవుని వాడు కాడు, నా వాడు కాడు అంటున్నాడు. మనం పాపం చేయడానికి పూనుకున్నామంటే దేవుని ఆత్మ లేనట్లే, పరిశుద్ధాత్మ మనలోంచి దూరం అయిపోయినట్లే. ప్రియమైన దేవుని పిల్లారా, పరిశుద్ధాత్మ మనలో జీవిస్తే, పరిశుద్ధాత్మ హెచ్చరికలు మనం తీసుకుంటే, పరిశుద్ధాత్మ మన దగ్గరలోనే ఉంటే మనం పాపానికి భయపడతాం, మనం పాపానికి దూరంగా ఉంటాం. పాపం చేయడానికి మన శరీరం, మన అవయవాలు ఏమాత్రం అసలు ఒప్పుకోవండి. కానీ మనసాక్షి చచ్చిపోయిన వారు మాత్రమే మంచినీళ్ళు తాగినట్టు తాగేస్తారు, పాపాలు చేస్తారు అలాగే. కనుక 9వ వచనంలో మనకు అర్థం కావాలి. 9వ వచనంలో దేవుని మూలముగా పుట్టినవాడు వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు అంటున్నాడు. అంటే దేవుని బీజమే మనలో ఉండాలంటండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు అంటున్నాడు ఆయన. నా తండ్రి మంచి వ్యవసాయకుడు అని చెప్తున్నాడు. కనుక దేవుని వ్యవసాయంలో మనం ఉండేవారం ఉండాలండి. దేవుని వ్యవసాయంలో ఫలించే వారం ఉండాలి. దేవుని వ్యవసాయంలో క్రీస్తులో నిలిచే వారం ఉండాలి. క్రీస్తులో జీవముంది, క్రీస్తులో వెలుగుంది, క్రీస్తులో సత్యం ఉంది, క్రీస్తులో యథార్థత ఉంది, క్రీస్తులో పరిశుద్ధత ఉంది. ఇవి ప్రతిఫలాలు. ఈ ఫలాల్ని మనము అనుభవించే వరంగా, ఫలించే వరంగా మనం ఉండాలంటండి. క్రీస్తులో నిలవాలంటండి, మనం క్రీస్తులో అంటకట్టబడాలంటండి. ఎందుకంటే తండ్రి దగ్గర నుండి దేవునిలోకి జీవం వస్తుంది. ఆ యేసుక్రీస్తులో ఉన్నటువంటి జీవాన్ని మనం అనుభవించే వరంగా, దాని సారాన్ని మనం పొందే వరంగా మనం జీవించాలంట. కాయ వలన చెట్టు ఏంటో తెలుస్తుందంట. కాయ వలన చెట్టు ఏంటో మన జీవితాన్ని బట్టి, మన మాటలను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన ఆలోచన బట్టి మనం ఎవరమో, ఏ మార్గంలో జీవిస్తున్నామో ప్రజలకు అర్థమవుతుందంట. అప్పుడు దేవుని గౌరవించే వారు ఉంటారు, దేవుని మనసుకి బ్రతుకుతున్నారు, దేవుని ఎరిగిన వారికి బ్రతుకుతున్నారు. నిజంగా తండ్రి ఆజ్ఞలు ఎలా పాటించారు యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు లాగానే జీవిస్తున్నారు అని మన గురించి చెప్పుకుంటారంట.